అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మేము కాశీ వెళ్ళామని వీడియోస్ని అయితే పోస్ట్ చేశాను కదా, అందరూ చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే కనుక వీడియో లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఎవరైనా కాశీ వెళ్ళిన వాళ్ళకి ఆ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అసలు కాశీ ప్రయాణం ఎలా మొదలు పెట్టాలి, ఎలా వెళ్ళాలి, అసలు వెళ్ళిన వెంటనే మొదటగా మనం చేయాల్సిన పని ఏంటి, అక్కడ ఏమేమి సందర్శించాలి, ఇలాంటివన్నీ విషయాల్ని కూడా షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా కాశీ వెళ్తే కనుక మాకేం తెలీదు, అక్కడ అన్నీ కూడా మేము కొంచెం స్పెషల్గా దర్శనాలు అన్నీ కూడా చేయించుకోవాలనుకుంటున్నాము, అలా ఏమైనా వీలుంటుందా అనుకునే వాళ్ళకి కూడా నేను కావాలంటే నెంబర్స్ ఇస్తానండి కొంతమందివి. సో అక్కడ ఉండే వాళ్ళవి మీరు అలా కూడా వెళ్ళి ఒక ప్యాకేజ్లా మాట్లాడుకోవడమో, లేదా పర్టికులర్గా మాకు ఈ స్పర్శ దర్శనం కావాలనో, లేదా కాశీ విశాలాక్షి అమ్మవారికి అభిషేకం కావాలనో, లేదా గంగా నది ఒడ్డున హారతికి ఏమైనా మీకు స్పెషల్గా కావాలా, లేదా పిండ ప్రదానాలకి, ఇలా దేనికైనా కూడా మీకు ఏది అక్కడ స్పెషల్గా చేయించుకోవాలనుకున్నా కూడా అక్కడ నెంబర్స్ అయితే ఇస్తాను నేను. పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, ఎందుకంటే ఊరికే నేను నెంబర్స్ ఇచ్చేసినా కూడా వాళ్ళకి కాల్స్ చేసి విసిగించే కంటే కూడా మాకు అవసరం, మేము కాశీలో ఉన్నాం, మాకు ఇది అవసరం మేడం అని అనుకుంటే కనుక నేను ఖచ్చితంగా వాళ్ళ నెంబర్స్ అయితే ఇస్తానన్నమాట. సో మీరు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. మంచిగా అంటే కాశీ అనేది చాలా దూర ప్రయాణం, అలానే మన హిందువులందరికీ కూడా ఒక కల కదా, అక్కడికి వెళ్ళాలి, అన్నీ కూడా బాగా చూడాలి అనేది. సో అలా ఎవరైనా అంత తృప్తిగా చూడాలి, బాగా కాశీ ప్రయాణం జరగాలి అనుకుంటే కనుక నేను మీకు కావాలనుకుంటే నెంబర్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ తర్వాత వచ్చేసి నేను లాస్ట్ వీడియో వచ్చేసి కాశీ గంగా నదిది హారతి అయితే వీడియో పెట్టాను కదా, చాలామంది చూసే ఉంటారు. లైవ్ వీడియో అయితే పెట్టానండి, ఎలాంటి వాయిస్ ఓవర్ ఏది ఇవ్వకుండా. అక్కడ అసలు నది ఒడ్డున కూర్చొని చూస్తే మనకి ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలాంటి అనుభూతి కలగాలని చెప్పేసి ఆ లైవ్ వీడియోని అయితే పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. జస్ట్ అలా ఫోన్లో ఆన్ చేసుకొని కళ్ళు మూసుకొని విన్నా కూడా ఆ అనుభూతి నిజంగా చెందుతారు, అంత బాగుంటుంది. అసలు కాశీ అంటేనే గంగా హారతి అండి, రెండు కళ్ళు సరిపోవు, మన జన్మ ధన్యం అయిపోతుంది అనమాట. అలాంటి వీడియోని చాలా కష్టపడి, నిజంగా చాలా చాలా కష్టపడి తీశాను. సో ఎక్కువ నేను ఏది కూడా నేను వాయిస్ ఓవర్ అది ఇవ్వకుండా అలా రాగా పెట్టడానికి కారణం మీరందరూ కూడా అది ఆ అనుభూతి చెందాలని చెప్పేసి. సో ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ తర్వాత దాని తర్వాత అక్కడ అసలు మేము వెళ్ళింది మెయిన్ ఈ ఈవెంట్ కోసమే కదా, అంటే గంగా నది ఒడ్డున హారతి, ఆ తర్వాత అక్కడ ఉండే పేదవాళ్ళకి అలానే సాధువులకి అన్నదానం, అలానే దుప్పట్లు అవన్నీ కూడా సాయిలోక బల ట్రస్ట్ వాళ్ళు అయితే పంపిణీ చేశారండి.
కాశీలోని చలి చాలా ఎక్కువ ఉంటుంది. మేము వెళ్ళినది డిసెంబర్ ఫస్ట్ వీక్లో, అయినా కూడా చలి అనేది చాలా ఎక్కువ ఉందండి. అంటే 7 degrees 6 degrees ఉండేదన్నమాట. అసలు బీభత్సమైన చలి. అక్కడ నిజంగా అక్కడ ఉండే ప్రజలకి వీళ్ళు దుప్పట్లు ఇవ్వడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. అంతటి మంచి కార్యంలోని, అంటే అంతటి మంచి కార్యక్రమంలో మేము పాల్గొనడం అనేది నిజంగా శివయ్య ఇచ్చిన ఒక గొప్ప వరంగా మేము భావించాము. అనుకోకుండా కార్తీక మాసంలో నేను శివయ్యకి సేవ చేయడం ఏంటి, అనుకోకుండా నాకు కాశీ నుండి పిలుపు రావడం ఏంటి, ఇంతటి మహత్తరమైన ఒక కార్యక్రమంలో మేం పాల్గొనడం ఏంటి, అంత విచిత్రంగా అనిపించింది. నిజంగా ఇలాంటి అవకాశం రావాలన్నా కూడా పెట్టి పుట్టాలి అని అనిపించింది అనమాట. స్పెషల్ thanks అయితే మాత్రం సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళకైతే చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళే మమ్మల్ని ఇన్వైట్ చేశారు. వాళ్ళే కనుక మమ్మల్ని ఇన్వైట్ చేయకపోతే మేము ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొలేమన్నమాట. So special thanks to Sai Lokabala trust, Balasaravanand sir అనమాట. సో ట్రస్ట్ ఎండి చైర్మన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి అక్కడ గంగా హారతి అనంతరం కూడా ఫస్ట్ అయితే అక్కడ పండితులు ఎవరైతే హారతినిచ్చారో వాళ్ళకి ఒక చిన్న సత్కారం చేశారు. అలానే అక్కడ లోకల్లో ఎవరెవరైతే మొత్తం సాయి లోకబాల ట్రస్ట్ టీం అంతటికి కూడా వాళ్ళు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న సత్కారం అయితే చేశారండి. మెడలో కండువా వేసి సాయి లోకబాల ట్రస్ట్ నుండి ఒక చిన్న మెమౌంట్ అని కూడా అందించారు. అంటే అదొక ప్రజెంట్ అనమాట. అది చూసిన సరంతా మనం పలానా చోటుకి వెళ్ళాం, పలానా వాళ్ళకి ఇది చేయడం వల్ల మాకు ఇది ఇచ్చారు అనే గుర్తు ఎప్పటికీ ఉండిపోవాలనే కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. అలానే అక్కడ ఉండే పండితులకి, అక్కడ ఉండే టీం మెంబర్స్ అందరితో పాటు మేము ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ అలాగే వ్లాగర్స్ వెళ్ళామో మా అందరికీ కూడా వాళ్ళు అలానే సత్కరించారనమాట. అసలు కాశీ వెళ్ళడమే చాలా పుణ్యం, చాలా అసలు పెట్టి పుట్టాలి కాశీ వెళ్ళాలంటే. నిజంగా ఆషామాషిగా అయ్యే పని కాదండి. కాశీ వెళ్ళాలంటే నిజంగా పెట్టి పుట్టాలి. అలాంటిది అక్కడ గంగా నది ఒడ్డున గంగా హారతి అనేది లైవ్గా అంత దగ్గర నుండి చూడడం గూస్ బంప్స్. That మాకు ఇలా సత్కారం చేయడం అనేది కూడా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. నిజంగా బాలశరవణన్ సార్కి అయితే ఎప్పటికీ నేను thanks చెప్పుకుంటాను. అండ్ ఎప్పటికీ ఇదైతే నాకు గుర్తుగా ఉండిపోతుంది అనమాట. సో అలా అందరికీ కూడా అక్కడ మా అందరికీ మొత్తం ఎవరెవరైతే సంతోషి కానీ, మృదుల కానీ, నేను, అక్షయ్ మేడం అండ్ అలాగే ఇంకా వ్లాగర్స్ ఎవరెవరైతే వచ్చారో సో వాళ్ళందరికీ కూడా ఇలా సత్కరించారనమాట. అక్కడ టీమ్ మెంబర్స్తో పాటు మొత్తం అందరికీ కూడా ఇచ్చారు. అండ్ then అనంతరం కూడా అక్కడ చెప్పాం కదా, సాధువులకి అండ్ అలాగే పేద ప్రజలందరికీ కూడా ఫుడ్ అండ్ దుప్పట్లు అన్నీ కూడా పంపిణీ చేశారని చెప్పేసి. సో వాళ్ళకి టైమింగ్ చెప్పారంట, పలానా టైంకి ఇక్కడికి వచ్చేస్తే మేము ఇస్తామని చెప్పి. ఎంతమంది సాధువులు ఉన్నారండి అక్కడ నిజంగా అంటే జీవితంలో మరి ఎందుకు ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటుందో తెలియదు కదా, సాధువుల్లోకి వచ్చేస్తారు. సో వాళ్ళు ఇక్కడ కాశీలో వచ్చి సాధువులుగా స్థిరపడిపోవడం అనేది వాళ్ళ జీవితంలో ఎన్ని చూసారో అసలు. అందరినీ చూస్తే అందరినీ ఒకేసారి అలా చూడడం అనేది మాకు నిజంగా కళ్ళు చెమర్చాయన్నమాట. ఇంతమందిని ఒక్కసారి ఇలా చూసామా, ఇంతటి భాగ్యం దక్కిందా అని చెప్పి. అందరూ కూడా సాధువులు. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఎంత బాగా మాతో అంటే సంతోషంగా మమ్మల్ని చూసిన ఆనందం వాళ్ళకి, వాళ్ళని చూసిన ఆనందం మాకనమాట. అందరూ కూడా మాకు బ్లెస్ చేశారండి, పిలిచి మరీ బ్లెస్ చేశారు చాలా మంది అయితే. అండ్ చాలా ఆనందంగా అనిపించింది చూడగానంటే. ఇలానే కదా, అంటే ఇలాంటి సాధువుల్లోని ఇలాంటి ఏమీ తెలియని వ్యక్తుల్లోనే కదా మనం ఆ దేవుడిని చూసేది. స్వయంగా ఎంతమందిని చూసేసరికి ఇంకా శివయ్యనే చూస్తున్నామేమో అని అనిపించింది అనమాట. సో ఆ తర్వాత ఇంక ఇక్కడ చెప్పాను కదా దుప్పట్లు పంపిణీ చేస్తున్నారని చెప్పేసి, ఇవన్నీ కూడా పాపం చెన్నై నుండి ట్రాన్స్పోర్ట్ మీద తీసుకొచ్చారండి. ట్రాన్స్పోర్ట్కి వేసి తీసుకొచ్చేసారు. అండ్ చెన్నై నుండి వాళ్ళు కొంతమంది సేవకులను కూడా తీసుకొచ్చారనమాట. సాయిలోకబల ట్రస్ట్ నుండి సేవకులను కూడా. ఇక్కడ మనకి ఎలా అయితే అంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ సేవ చేస్తామో మనము టెంపుల్స్కి, అలానే అక్కడ చెన్నై నుండి కూడా కొంతమంది సాయిలోకబల ట్రస్ట్కి సేవకులు ఉన్నారనమాట. సో అమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా పాపం తెలుగు రాకపోయినా మాతో ఎంత బాగా మాట్లాడారనండి, నిజంగా చాలా బాగా మాట్లాడారు. అండ్ చాలా సంతోషంగా కూడా అనిపించింది అనమాట. వాళ్ళందరూ కూడా మాకు మంచిగా బ్లెస్ చేశారు, శివయ్య దయ వల్ల మీరు అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి. సో తర్వాత ఇంకా అన్నీ కూడా చూస్తున్నాం అనమాట. సాధువుల్ని అంతా కూడా చూస్తుంటే లిటరల్లీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. అంటే వీళ్ళు ఎన్ని చూశారు పాపం, ఈ స్టేజ్కి వచ్చారు కదా, వీళ్ళంతా చూసుంటారు లైఫ్ అని అనిపించింది. అదే మృదుల నేను మాట్లాడుకుంటున్నాం. తను ఇంకా నాకంటే చాలా ఎక్కువ ఏడ్చేసింది అనమాట అసలు. తనతో కానీ సంతోషితో కానీ ఒక మంచి బాండింగ్ కూడా ఏర్పడిందండి నిజంగా. అంటే నేను కలిసింది ఫస్ట్ టైం, అంటే మాట్లాడుకోవడం ఎప్పటి నుంచో ఫోన్ కాల్స్లో అది మాట్లాడుకుంటాం, మెసేజెస్ చేసుకుంటాము. సో ఏమైనా ఇచ్చిపుచ్చుకోవడం అనేది కూడా ఉంటుంది. కాకపోతే డైరెక్ట్గా చూడడం అనేది ఫస్ట్ టైమే అయినా కూడా మేము ఫస్ట్ టైమే కలిసినట్లు కానీ, మేము ఫస్ట్ టైమే మేమందరం కలిసి ఇలా మాట్లాడుతున్నాం కానీ ఏమీ లేదు. ఒక సిస్టర్స్ లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఎంత బాగా కలిసిపోయారు అసలు ఇద్దరు కూడా. అండ్ నిజంగా ఇంకా మృదుల అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా ఎమోషనల్ అండి తను. పాపం లాస్ట్లో వెళ్ళేటప్పుడు కూడా అసలు ఏడ్చేసింది, అసలు నాకు ఇన్ని రోజులు ఎలా గడిచిపోయా తెలియట్లేదు అక్క అని చెప్పి. సో స్వీట్ ఇద్దరు కూడా, అసలు సంతోష్ ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా డౌన్ టు ఎర్త్, ఇద్దరు కూడా చాలా డౌన్ టు ఎర్త్ అనమాట. అండ్ ఇక్కడైతే దుప్పట్ల పంపిణీ అవుతుందండి. ఫస్ట్ బాబాకి అయితే పెట్టారనమాట. అక్కడ ఏం చేసినా కూడా సాయిబాబాకి చేశారు, ఎందుకంటే ట్రస్ట్ వాళ్ళు బాబా తరపు నుండే కదా ఇక్కడ మొత్తం గంగాహారతి అంతా కూడా నిర్వహించారు. సో ఫస్ట్ అయితే తీసి ఇంకా బాబా దగ్గర అయితే ఒకటి పెట్టారు. అండ్ then మొత్తం ఇక్కడ సాధువులందరికీ కూడా ఈ దుప్పట్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అవి బ్లాంకెట్స్ అండి, చలికి అక్కడ బాగుంటాయి కదా అని చెప్పేసి ఆ బ్లాంకెట్స్ అయితే పంపిణీ చేశారు. అండ్ రియల్గా అంటే ఒక ట్రస్ట్ నడుపుతున్నారు, ఒకటి బిజినెస్ సేల్ చేస్తున్నారంటే అది ఏదో ఒక దానికి ఉపయోగిస్తున్నారంటే నిజంగా చాలా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఫస్ట్ వీళ్ళది సాయి లోగో ఉన్నది బాబా దీపం అయితే ఫస్ట్ మేము వీళ్ళది ప్రమోషన్ చేసామండి. సో చాలామంది ప్రమోషన్ చేయించుకునేటప్పుడు కూడా ఎవరు స్వార్థానికి వాళ్ళు చేయించుకుంటారు, కానీ వీళ్ళు ఎంత మంచి చేస్తున్నారా, మేము ప్రమోషన్ చేసింది నిజంగా ఇందులో మేము కూడా భాగస్వాములు అయ్యాము అంటే సార్ చెప్పారనమాట, మీ వల్లే ఇంతవరకు ఇది వచ్చిందమ్మా, అంటే మీరు ఒకరు మాకు సపోర్ట్ చేయకపోతే మేము ఇంత చేసేవాళ్ళం కాదు అని చెప్పేసరికి నిజంగా మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇందులో మేము కూడా భాగస్వాములు అయ్యాము, మేము అంటే మీరు కూడా భాగస్వాములు అయ్యారు. దీపం కొనుక్కునే వాళ్ళు కానీ, వాళ్ళ దగ్గర అగరబత్తులు కొనుక్కునే వాళ్ళు కానీ, అండ్ ట్రస్ట్కి డొనేట్ చేసే వాళ్ళు కానీ అందరూ కూడా భాగస్వాములు అయినట్లే అనమాట. అందరూ కూడా అండ్ మీ వల్లే మేము అక్కడ వరకు కాశీ వరకు వెళ్ళగలిగాము, మీ వల్లే వీళ్ళందరికీ కూడా సాధువులకి ఎంతమందికి కూడా వాళ్ళు పంచగలిగారంటే నిజంగా మీ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉందండి. అండ్ మీది కూడా ఇందులోని చాలా ఎక్కువ పాత్రే ఉందన్నమాట. So special thanks to all subscribers అనమాట. సో అలా ఆయన కూడా అదే చెప్పారు, మీ సబ్స్క్రైబర్స్ వల్ల మాకు చాలా బాగా బిజినెస్ అయింది అండి. సో దానివల్ల నేను ఎంతమందికి ఇన్ని చేయగలుగుతున్నాను, ఇదే కాదు ఇంకా పెద్దగా చేయాలి, నేను ఇంకా బాగా ప్లాన్ చేయాలి, ఇంకా నేను ఎక్కువ పేదవాళ్ళకి అందరికీ కూడా నేను హెల్ప్ చేయాలి, సో ఎక్కువ నేను సమాజ సేవ చేయడానికే నేను ఇది కూడా స్టార్ట్ చేశాను అని చెప్పి అవన్నీ చెప్పేసరికి చాలా ఇంప్రెస్ అనిపించింది అనమాట. చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా దేవాలయాల దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారంట వీళ్ళు. సో ఎవరైనా కనుక మీరు సాయి లోకబాల ట్రస్ట్ నుండి ఏమైనా ప్రోడక్ట్స్ కొనుక్కున్నా కూడా మనం ఇచ్చిన మనీ ప్రతి రూపాయి కూడా ట్రస్ట్కి వెళ్ళి పేదవాళ్ళకి వెళ్తుంది అనమాట. మనం తీసుకునేది కూడా మనకి వెళ్తుంది, మనం ఇచ్చే డబ్బులు అంటే నిజంగా చాలా హ్యాపీ కదా. అండ్ అంతేకాకుండా ట్రస్ట్కి కూడా ఎవరైనా డొనేట్ చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు అంటే మన బర్త్డేస్ కానీ ఏమైనా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళ పేరు మీద ఏమైనా ఇవ్వాలి అనుకుంటే కూడా ట్రస్ట్కి అయితే ఇవ్వచ్చు. ప్రతి ఒక్క రూపాయి కూడా అక్కడ కౌంట్ అండి. ప్రతి ఒక్క రూపాయి కూడా మీరు కళ్ళ ముందు చూస్తున్నారు కదా, ఇస్తారనమాట. అందరికి ఎంత బాగా పంచి పెడతారు. కాశీలో 25 సార్లు గంగాహారతి నిర్వహించారంటే అది చిన్న విషయం కానే కాదు, అస్సలు చిన్న విషయం కాదు. 25 సార్లు గంగాహారతి నిర్వహించడం, 25 గంగాహారతికి ఇంత గొప్పగా చేయడం అనేది నిజంగా ఆసమ్ అసలు. అక్కడ సాధువులు కూడా ఎంత ఖుషి అయిపోయారంటే ఒక్కొక్కరు డాన్స్ వేస్తున్నారనమాట, అంత ఖుషి అయిపోయారు, ఎంత బాగా చూశారు అని చెప్పేసి. సో ఇలా మొత్తం సాధువులందరికీ కూడా ఇక్కడైతే ఇంకా మొత్తం ఈ దుప్పట్ల డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా జరిగిందనమాట.
అండ్ తర్వాత సాయిలోకబాల ట్రస్ట్ వాళ్ళు 25 సార్లు కాశీలో గంగాహారతి నిర్వహించారు కదా. సో దానికి ఒక చిన్న సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. బాబా ముందే పెట్టి నన్ను ఇంతవరకు తీసుకొచ్చావు తండ్రి అని చెప్పి బాబా దగ్గర అయితే ఒక కేక్ని కూడా కట్ చేశారనమాట. సో మేము వెళ్ళింది December 14th, అంటే మేము వెళ్ళడం 12thనే వెళ్ళాం, కానీ 14thన ఇది మెయిన్ ఈవెంట్ అనేది జరిగిందనమాట. సో ఆ రోజు అక్కడ కేక్ అది కూడా మొత్తం కట్ చేశారు. అండ్ కేక్ కట్ చేసే ముందు ఇక్కడ బాలశరవణన్ గారికి ఒక చిన్న సత్కారం కూడా చేశారనమాట. అక్కడ మొత్తం మాకు ఈవెంట్ కానీ ఈ 25 టైమ్స్ కూడా మాకు కాశీలో ప్రతి, అంటే మాకు కాదు సాయిలోకబాల ట్రస్ట్ వాళ్ళకి కాశీలో అన్నీ కూడా మొత్తం కోఆర్డినేట్ చేసింది ఎవరు అంటే ఇక్కడ శంకర్ గారు అనమాట. గ్రే కలర్ కుర్తా వేసుకున్నారు కదండి, సో శంకర్ గారు అనమాట. సో ఆ శంకర్ గారి తరపు నుండి మనం మంచి దర్శనాలు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే ఆయన నెంబర్ ఇస్తాను. మీకు ట్రాన్స్పోర్ట్ కానీ, అంటే వెహికల్స్ కానీ, బోట్స్ కానీ ఏం కావాలన్నా కూడా అక్కడ వాళ్ళు చాలా ఇయర్స్గా ఉన్నారు కాబట్టి మోసం అనేది ఎక్కువ జరగదనమాట. ఎందుకంటే కాశీలో అడుగు తీసి అడుగు వేస్తే మోసం జరుగుతుందండి. మనం తెలుగు వాళ్ళము అనేసరికి ఇంకా ఎక్కువ, అంటే తెలియని ప్రాంతం నుంచి వచ్చారు అనేసరికి ఇంకా ఎక్కువ మోసం చేస్తారు. సో అలా మోసపోకుండా ఉండాలి అంటే కనుక ఎవరో ఒక తెలిసిన మనిషి ఉంటే ఇంకా బాగా జరుగుతుంది అనమాట ఏ ఈవెంట్ అయినా కూడా. సో అలా శంకర్ గారు అయితే నిజంగా చాలా హెల్ప్ చేశారు అండ్ చాలా బాగా చూసుకున్నారు అనమాట అందరినీ కూడాను. సో అలాగా ఆయనకి ఒక చిన్న సత్కారంలా చేశారు శంకర్ గారు బాలశరవణన్ సార్కి. చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ కూడా అవుతుందన్నమాట. సో వాళ్ళని వీళ్ళని ఎందుకు పిలిచి అందరినీ చేయడము, అక్కడ చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలతోనే ఆ సెలబ్రేషన్ అనేది చేయిద్దామని చెప్పేసి చిన్నపిల్లలతోనైతే ఆ కేక్ అయితే కట్ చేస్తున్నామట. అండ్ మీ అందరం కూడా అందులో పార్టిసిపేట్ చేసాము. అండ్ అక్కడ మీరు నమ్మరు, అక్కడ మ్యూజిక్ ఎవరైతే ప్లే చేస్తారో మ్యూజిక్ ప్లే చేసిన వాళ్ళకి, లైటింగ్ పెట్టిన వాళ్ళకి, మైక్స్ అన్ని చూసుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్గా మొత్తం సత్కరించారండి. నిజంగా ఎవరిని ఎక్కువ తక్కువ లేదనమాట. అంటే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళని ఇలా ట్రీట్ చేయాలి, వీళ్ళు కొంచెం తక్కువ పొజిషన్లో ఉన్నారు వాళ్ళని ఇలా ట్రీట్ చేయడం లేదు, అందరినీ కూడా సమానంగా చూసారనమాట. అండ్ అక్కడ మేము శంకర్ గారు వాళ్ళ అమ్మగారిని కూడా చూసాము, శంకరన్న వాళ్ళ అమ్మగారిని చూసాము. వాళ్ళ అమ్మగారికి కూడా మంచిగా అందరం కూడా కలిపి కాళ్ళకి దండం పెట్టుకొని అందరం కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. అండ్ అలాగే శంకరన్నకు కూడా మేము అందరం కలిపి ఆ మొమెంట్ అయితే ప్రజెంట్ చేసామన్నమాట. అదొక స్వీట్ మెమొరీ అండి నిజంగా. కాశీ ట్రిప్ అనేది ఇంతవరకు నా లైఫ్లో ఒక బిగ్గెస్ట్ ట్రిప్ అండ్ బిగ్గెస్ట్ అచీవ్మెంట్లా అనిపిస్తుంది. అంత బాగా అనిపించింది. అంటే కాశీ అంటే మనం ఓన్గా వెళ్తాము, మనం ఓన్గా అన్ని తిరిగేసి వస్తాం, కానీ మనకి స్పెషల్ అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది అంటే సో అదొక హ్యాపీనెస్ కదా నిజంగా. సో అదనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ మీ అందరికీ కూడా నేను కాశీ అసలు వెళ్ళగానే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏ పని నుండి మొదలు పెట్టాలి అనేది కూడా మీ అందరికీ చెప్తాను. ఒక్క చిన్న మిస్టేక్ కూడా చేయకండి, ఎందుకంటే తెలిసి కానీ తెలియక కానీ అక్కడ పొరపాటు అనేది చేయకూడదు అనమాట. కాశీలోని శివయ్యకి కోపం వస్తుంది అంటారు. సో తెలిసి కానీ తెలియక కానీ కాశీలోని పొరపాట్లు అనేవి చేయకుండా ఉండాలంటే చిన్న చిన్న ఫాలో అవ్వాలన్నమాట. సో అవన్నీ కూడా మీ అందరికీ నేను చెప్తానన్నమాట. అండ్ ఇక్కడ ఇప్పుడు వచ్చారు కదా, ఆ అమ్మే శంకరన్న వాళ్ళ అమ్మగారు అనమాట. సో ఆ అమ్మకు కూడా మొత్తం అందరూ కూడా ఇలాగా ప్రజెంట్ చేశారు. అండ్ మేమందరం కూడా ఫోటో అయితే దిగామన్నమాట. అండ్ తర్వాత బాలచరణ్ సార్తో కూడా మేము మాట్లాడాము. అంత బాగా అయ్యింది సార్, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా అవుతుందని, చాలా బాగా అరేంజ్మెంట్ చేశారని చెప్పేసి మేమందరం మాట్లాడాము. అండ్ మా హస్బెండ్తో కానీ అండ్ మృదుల వాళ్ళ హస్బెండ్ అన్న వచ్చారు కదా, అన్నతో కానీ అందరితో కూడా చాలా చాలా బాగా మాట్లాడారు అనమాట. సార్ అయితే కనుక చాలా డౌన్ టు ఎర్త్ అండి సార్ కూడా. అంటే ఆయన ఉండే పొజిషన్కి అసలు వేరేలా ఉండొచ్చు, బట్ ఆయన అలా కాదు, చాలా డౌన్ టు ఎర్త్ అండ్ చాలా మంచి మనిషి, అందరితో కలిసిపోయే మనిషి. వెళ్ళిన రోజే మమ్మల్ని కలిసి చక్కగా మాకు స్వీట్స్ ఇప్పించి, అక్కడ అంటే కాశీలో ఏది ఫేమస్ స్వీట్ అని చెప్పి తెలిసిన షాప్కి తీసుకెళ్ళి అక్కడ స్వీట్ తినమని చెప్పారు. ఎలా అయినా సరే ఇది టేస్ట్ చేయండి, బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి. సో హ్యాపీ, చాలా చాలా బాగా అనిపించింది అండ్ చాలా బాగా ట్రీట్ చేశారు మాకు. నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది అనమాట అదంతా కూడా. అంటే ఆయన మాతో అలా కలిసిపోయే విధానం అనేది చాలా బాగా నచ్చింది అనమాట. సో సార్ నెంబర్ అయితే ఇవ్వలేను కానీ నేను మిగిలిన వాళ్ళు ఎవరి నెంబర్స్ అయినా సరే ఇవ్వగలను నేను. సార్ నెంబర్ ఒక్కటైతే మాత్రం నేను ఇవ్వలేను అనమాట అది. అండ్ తర్వాత అక్కడ మాకు అందరికీ కూడా ఆ ప్రజెంట్ డిస్ట్రిబ్యూట్ చేసింది అక్కడ లోకల్ బీజేపీ లీడర్ అండి. అక్కడ బీజేపీ లీడర్ ఎవరైతే ఉన్నారో సో ఆయనతోనైతే మాకు ఆ ప్రజెంటేషన్ అంతా కూడా ఇప్పించారనమాట. అండ్ మేమందరం కూడా గ్రూప్ ఫోటో తీసుకున్నాము. అండ్ అక్కడ చక్కగా ఫుడ్ కూడా పెట్టారు, ఇక మీకు చూపిస్తున్నాను కూడా, ఫుడ్ కూడా పెట్టారు. మేమందరం ఆ ఫుడ్ కూడా తీసుకున్నాము. చాలా బాగా పెట్టారండి, ఎవరికి ఎంత నచ్చితే అంత పెట్టారనమాట ఫుడ్. చక్కగా తిన్నారు ప్రతి ఒక్కరు. అక్కడ వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో యాత్రికులు వచ్చి తిన్నారు, పేదవారు తిన్నారు, తర్వాత సాధువులు తిన్నారు. ఎవరు వచ్చి అడిగినా కూడా లేదు అనకుండా ఫుడ్ని అయితే పెట్టారండి. అందరికీ కూడా మంచిగా ఫుడ్ని అయితే సర్వీస్ చేశారనమాట. కళ్ళకు అద్దుకొని శివయ్య ఇచ్చిన ప్రసాదం అని చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా తిన్నారనమాట. సో ఇంతమందికి ఇలా చేయడం అనేది చిన్న విషయం కాదండి. అందులోని కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో చేయడం అనేది అస్సలు చిన్న విషయం కాదు నన్ను అడిగితే మాత్రము.
నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయకుండా అస్సలు అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట. సో మేము వెళ్ళిన ప్రదేశం అంతా కూడా అసలు శివయ్య నామంతో మారు మ్రోగిపోతుంది. చాలా చాలా బాగుంది. అండ్ అక్కడి నుంచి మేము ఆ రోజు అదంతా అయిపోయిన తర్వాత కేదార్ ఘాట్, కుమారస్వామి మఠం ఉంటుంది కదా కేదార్ ఘాట్, అక్కడ ఉండే పండితులు నారాయణ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళాము. ఈయన దగ్గరికి అయితే సంతోషి తీసుకెళ్ళిందండి. నిజంగా అద్భుతం. ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత అద్భుతంలోకి వెళ్ళాము అని అనిపించింది. నెక్స్ట్ నేను మొత్తం నారాయణ శాస్త్రి గారి యొక్క వివరాలన్నీ కూడా చెప్తాను. అండ్ అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన కొన్ని కొత్త విషయాలను కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అసలు కాశీ ఏంటి, కాశీ ఎలా ఇదంతా ఎంత ఉంది, మహాశ్మశానం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఎన్ని విషయాలు తెలుసుకున్నామో. సో నారాయణ శాస్త్రి గారి కోసం కూడా పూర్తి వివరాలు చెప్తాను మీ అందరికీ కూడా. చాలా చాలా మంచి విషయాలు తెలిసాయండి. నిజంగా ఈ ట్రిప్ ఎంత బాగా జరిగిందంటే సాయిలోకబాల ట్రస్ట్ వాళ్ళు మాకు ఎంత బాగా చూసుకున్నారో, ఈవెన్ అక్కడ నాకు మృదుల ఎంత బాగా సపోర్ట్ చేసిందో, సంతోషి వల్ల కూడా మేము మంచి మంచి దర్శనాలు చేసుకున్నాము. సో యాంకర్ సంతోషి మీ అందరికీ తెలిసే ఉంటుంది. తన వల్ల కూడా చాలా మంచి దర్శనాలు చేసుకున్నాము. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. I hope మీకు నచ్చింది, మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సాయి లోకబాల ట్రస్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలనుకుంటే చూడండి. మీరు ఏమైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా లేదా ట్రస్ట్కి ఏమైనా డొనేట్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా డొనేట్ చేయొచ్చు. అండ్ ఎవ్రీ మంత్ కూడా వీళ్ళు అన్నదానం అన్నీ కూడా చేస్తారనమాట. So thank you.